చాలా సంతోషం నందమూరి బాలకృష్ణ గారు ఈరోజు హిందూపురం ప్రాంతంలో పోటీ చేయడం మరీ ముఖ్యంగా తండ్రి గారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో ఉండి మారుమూల ప్రాంతమైనటువంటి హిందూపురం ప్రాంతాన్ని ఎంచుకొని వెనుకబడే ప్రాంతమైన హిందూపురే కాదు ఈ అనంతపురం జిల్లానే అభివృద్ధి పథంలో నడిపించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారు నందమూరి తనయుడు అనేటువంటి బాలకృష్ణ గారికి దక్కుతుంది రోజు ఇన్ని పరిశ్రమలు వచ్చినాయంటే కృష్ణానది నీళ్లు వచ్చినాయంటే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఒకనొక కాలంలో హిందూపురంలో ఐదు రూపాయల బిందకు పది రూపాయల బిందకు నీళ్లు తాగుతున్నటువంటి దుర్భరమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి నుంచి స్వచ్ఛంగా ఈరోజు కృష్ణా జలాల్ని స్థాపించినటువంటి మహా మరి నందమూరి బాలకృష్ణ గారు అటువంటి నందమూరి బాలకృష్ణ గారికి ఈరోజు మరి పద్మభూషణ్ అవార్డు రావడమే కాదు భవిష్యత్తులో పద్ భారతరత్న అవార్డు కూడా మరి నందమూరి బాలకృష్ణ గారికి రా కోల్స్ రావాల్సింది కోరుకుంటూ వర్తూరు అందరూ చప్పట్టు కొట్టి అతని భారతరత్న అవార్డు వచ్చి తీరాలి ఎందుకంటే ఈ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి సేవ ఎనలేనటువంటి సేవ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రపంచంలో కానీ అటువంటి నందమూరి బాలకృష్ణ గారికి భారతరత్న వాళ్ళు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం నందమూరి బాలకృష్ణ గారికి పాదాభివందనం చేస్తూ నమస్కారం సెలవు తీసుకుంటాం హింద్ అందరూ చాలా గొప్పగా మాట్లాడారండి ఇప్పుడు నాలుగు మైకుల్లో నేను మాట్లాడతా బాలేబాబు గారికి హిందూపురం రాజకీయ జన్మస్థలి ఇక్కడ వారి రాజకీయాల్లోకి మొట్టమొదటిసారి పోటీ చేయడం అఖండ విజయం సాధించడం తర్వాత మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ మళ్ళీ ఎలక్ట్ అవ్వడం తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మళ్ళీ మూడు సార్లు హ్యాట్రిక్ సాధించారు సో మూడు సార్లు గెలిపించారు కాబట్టి తన నియోజకవర్గాన్ని ఒక మోడల్గా మార్చాలని దేశంలోనే నాకు నాకు అనిపిస్తుందండి దేశంలోనే మొత్తం నియోజకవర్గాల్లో వన్ ఆఫ్ ద బెస్ట్ నియోజకవర్గంగా మా బాలయబాబు నిజ నియోజకవర్గం మారుతుంది ఎందుకంటే వారికి అంత పట్టుదల సమస్యలు తెలుసుకోవడం కోసం ప పల్లె నిద్రలు చేసి మీ ఇంటి దాకా వచ్చి మీకు ముద్దలు గోరుముద్దలు తినిపిస్తూ అదే చేత్తో తను తింటూ ఎంత కల్మషం లేని మనిషి అండి అంటే గర్వం అంత గొప్ప మహానుభావుడికి పుట్టాడు కనీసం ఆవగించవగించ గర్వంగా ఉండాలి కదా అది లేదు ఏళ్ళు వర్ధిళ్ళు స్వామి నువ్వు ఒకసారి గట్టిగా చప్పట్లతో ఆశీర్వదించండి వారిని వారు కంకణం కట్టుకున్నారు లేపాక్షి ఫెస్టివల్ ఇంతకుముందు ఇలా జరిగేదా ఇప్పుడు ఎలా జరుగుతోంది అంతర్జాతీయంగా గుర్తింపు పొందుతోంది మన లేపాక్షి ఆ ఫెస్టివల్ ఏంటి అంగరంగ వైభవంగా కన్నుల పండగ ప్రతి ఎక్కడ చూసినా గుంతలు గుంతలు గుంతలుగా ఉండేటువంటి రోడ్డు ఈరోజు రహదారిగా మార్చినటువంటి రారాజు వారి గురించి చెప్పుకుంటూ పోతే పెద్దలు ఇస్తుందండి కల్ కంటికి నీళ్ళు కూడా వస్తున్నాయి అంత సంతోషం వేస్తుంది వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సత్య మాస్టర్ టీంని మరొకసారి స్వాగతం పలుకుతున్నాను సారీ మధ్యలో ఆపేయడం జరిగింది బట్